జగదభిరాముడి జన్మస్థలమైన Ayodhya లో Ram Mandir సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. నేడు రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా దేశవ్యాప్తంగా రామనామ స్మరణతో మార్మోగిపోతోంది. ఎక్కడ చూసినా రామజపమే వినిపిస్తోంది. ఆలయ నిర్మాణానికి వివిధ రాష్ట్రాల కళాకారులు, కార్మికులు పాలు పంచుకున్నారు. స్వామివారికి దేశ విదేశాల నుంచి ఎన్నో అపురూపమైన కానుకలు వచ్చాయి. నేటితో 500 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా Ayodhya నగరం అంతా ఆధ్యాత్మిక శోభతో కలకల్లాడుతోంది. అయితే ఇంత గొప్ప ఆలయంలో పూజారి ఎవరు అన్న విషయంపై ఇప్పుడు చర్చ నడుస్తోంది. ఇంత ప్రతిష్టాత్మకమైన ఆలయానికి పూజారి కావాలంటే ఎన్నో అర్హతలు, అంతకు మించిన భాగ్యం ఉండాలి. అందుకోసం మిగతా ఉద్యోగులు ఎలా అయితే ఇంటర్వ్యూలు నిర్వహిస్తారో అలానే పూజారి ఉద్యోగానికి కూడా రిక్రూట్మెంట్ ప్రక్రియను అమలుపరిచారు. ఇక్కడ ఈ ఇంటర్వ్యూలో 3000 మంది పూజారులు పాల్గొనగా అందులో 20 మంది ఎంపికయ్యారు. వీరిలో ఒకరు మోహిత్ పాండే. ఈ 20 మంది పూజారులకు 6 నెలల పాటు శిక్షణ అనంతరం అర్చకులుగా నియమిస్తారు. అయితే మోహిత్ వయసు 22 ఏళ్లు కావడంతో ఇంత చిన్న వయసులో Ayodhya రామ మందిరంలో అర్చకుడిగా ఎంపికవడంతో చర్చనీయాంశంగా మారాడు. ఈయన స్వస్థలం ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్. ఈయన దూధేశ్వర వేద విశ్వవిద్యాలయంలో సామవేదం పూర్తి చేశారు. ఆ తర్వాత ఆచార్య డిగ్రీ కోసం తిరుపతి వెళ్ళారు. ఆచార్య డిగ్రీ తర్వాత PhD కోసం ప్రిపేర్ అవుతున్నారు. అందుకే ఈ యువకుడు Ayodhya రామ మందిరంలో అర్చకుడి పోస్ట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అర్హతలు మెచ్చిన ట్రస్ట్ వారు అర్చకుడిగా ఎంపిక చేశారు. ఇక జీతం విషయానికి వస్తే రీసెంట్గానే Ram Mandir లో ప్రధాన అర్చకుడికి 32,900 రూపాయలకు జీతం పెంచారట. ఇక సహాయ అర్చకుడికి 31,900కి పెంచారట. అంతకు ముందు ప్రధాన అర్చకుడికి 25,000, సహాయ అర్చకుడికి 20,000 ఇచ్చేవారు. ఇతర అర్చకులకు, సేవకులకు కూడా జీతాలు పెంచారు. రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తెలిపిన వివరాల ప్రకారం గతంలో ప్రధాన అర్చకుడికి 15,520 రూపాయలు జీతం ఉండగా అసిస్టెంట్ పూజారికి 8,440 రూపాయలు ఉండేది. అయితే చీఫ్ Priest ఆచార్య సత్యేంద్రదాస్ జీతాలు పెంచమని డిమాండ్ చేశారు. దీంతో ట్రస్ట్ గత ఏడాది మేలో మొదటిసారిగా జీతాలు పెంచింది. ఆ తర్వాత అక్టోబర్ నెలలో మరోసారి జీతాలు పెంచింది. అతి చిన్న వయసులో ప్రతిష్టాత్మకమైన Ram Mandir లో అర్చకుడిగా పనిచేసే భాగ్యాన్ని పొందిన యువకుడిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.